Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకమే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Rythubharosa స్కీమ్. ఈ స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా డబుల్ ధమాకా అయితే ఇవ్వబోతుంది. సో ఒక్కొక్కరి ఖాతాల్లోకి మనకు డబ్బులైతే విడుదల చేసేందుకు రెండు పథకాలను అయితే దసరా కానుకగా రైతుల కోసం అయితే మొత్తంగా సిద్ధమైతే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ఏ తేదీ నుంచి అందరి ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి స్కీమ్స్లో మనకు డబ్బులు అనేది పడాలంటే మనం ఎలాగైతే మనం అప్లై చేసుకోవాలి, ఇన్ కేస్ ఒకవేళ ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ రావాలంటే మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఏ విధంగా చూస్తారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా Rythubharosa పథకాన్ని అయితే ప్రారంభించారు. సో గతంలో మనకు Rythubharosa పథకం కింద లాస్ట్ ఇయర్ కూడా మనకు అమౌంట్స్ అయితే రిలీజ్ చేశారు. అయితే 2025 సంవత్సరంలో కూడా మనకు ఆగస్టు 15 తారీఖునైతే రిలీజ్ చేశారు కొంత అమౌంట్ అనేది. కానీ ఇంకా కూడా చాలామందికి డబ్బులు అయితే క్రెడిట్ అనేది కాలేదండి. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు అనేది క్రెడిట్ అవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తంగా ఎట్టకేలకు ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో దసరా కానుకగా రైతుల ఖాతాలలోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు సిద్ధపడింది. అందులో భాగంగానే ఎవరైతే Rythubharosa పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులైతే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ Rythubharosa పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాలోకి ఏ విధంగా రాబోతున్నాయనే విషయాన్ని చూసుకున్నట్లయితే, ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా Rythubharosa పథకానికి రీసెంట్లీ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఖాతాల్లోకి డబ్బులు పడ్డాయో సో అటువంటి వారందరూ కూడా ఎలిజిబిలిటీలోకి వస్తారండి. ఇన్ కేసు ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోతే మీరు ఈ పథకానికి సంబంధించి రీఅప్లై అంటే మీరు రీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేసు ఒకవేళ మీకు రీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కూడా తెలియకపోతే మీరు మీకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి మీరైతే అప్లై చేసుకోండి పథకానికి. సో ఖచ్చితంగా అప్లై అయితే చేస్తారు. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 1 ఎకరా పొలం కలిగిన వారికి 10,000 రూపాయలు, 2 ఎకరాల పొలం కలిగిన వారికి 20,000 రూపాయలు చొప్పున, సో దాదాపు మనకు 10 ఎకరాల లోపల భూమి కలిగిన వారందరికీ కూడా మన యొక్క రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏం చేస్తుందంటే రైతు బంధు పథకాన్ని పేరు మార్చి రైతు భరోసాగా తీసుకువచ్చి ఇప్పుడు మనకు 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తుంది. గతంలో మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు 1 ఎకరా నుంచి 30 ఎకరాల మధ్యలో పొలం ఎంత ఉన్నా సరే అందరికి కూడా వేసేవాళ్ళు, 30 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా వేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు డైరెక్ట్గా ఇప్పుడున్నటువంటి మనకు రూల్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే 10 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉంటే వాళ్ళందరినీ కూడా పెద్ద రైతులుగా గుర్తించి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే బెనిఫిట్ అయితే అందివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. సో కాబట్టి మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కనుక అయి ఉంటే ఖచ్చితంగా మీ భూమి అనేది మీ పేరు మీద ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. సో కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి వస్తుందా అంటే వస్తుందండి. అయితే మనకు రీసెంట్లీ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినప్పుడు చాలామందికి అయితే ఇంకా రుణమాఫీ కాలేదు. సో అటువంటి వారందరూ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే దసరా కానుకగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్తున్నారు. సో రుణమాఫీ డబ్బులు కూడా అయితే చాలామంది ఖాతాలోకి అయితే పడతాయి. గతంలో ఏం జరిగిందంటే 2 లక్షల కంటే ఎక్కువ ఎవరైనా అప్పు ఉంటే బ్యాంకులో, సో అప్పు 2 లక్షల కంటే పైన అమౌంట్ కనుక మీరు కట్టేస్తే 2 లక్షల రూపాయల వరకు డైరెక్ట్గా మేమైతే రుణమాఫీ చేస్తామనేసి కూడా కండిషన్ కూడా పెట్టారు. సో ఈ కండిషన్ని బేస్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే మనకు చెప్పడం జరిగింది. సో మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా ఈ Rythubharosa పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులు అయితే పడతాయి. సో ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున అయితే పడతాయి. మొదటి రోజున మనకు 1 ఎకరా పొలం కలిగిన వారికి, రెండో రోజున 2 ఎకరాల పొలం కలిగిన వారికి. సో ఈ విధంగా మనకు 1 by 1 అయితే మనకు మొత్తంగా 10 ఎకరాల భూమి కలిగిన వారందరికీ కూడా ఖాతాలకైతే పడతాయి. సో టోటల్గా మనకు 10 ఎకరాల ల్యాండ్ కలిగినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్స్ అయితే మనకు క్రెడిట్ అనేది అవ్వడం జరుగుతుంది. సో ఫైనల్గా మనకు వచ్చేసి మరొక పథకానికి కూడా కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుందండి. సో ఇప్పటి వరకు PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి 2,000 రూపాయల చొప్పున ప్రతి విడతలైతే విడుదల చేస్తూ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు. అయితే ఈసారి 6,000 రూపాయలు కాకుండా చూడండి, ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా మనకు PM Kisan ద్వారా 6,000 రూపాయలు అయితే ఇస్తారు కదా. ఇందులో ప్రతి 3 నెలలకి ఒకసారి మనకు వచ్చేసి ఇక నుంచి 2,500 రూపాయల చొప్పున మనకు డబ్బులు ఇవ్వబోతున్నారండి. సో ఎందుకు అలాగ ఇస్తున్నారు అంటే మనకిప్పుడు మొత్తంగా ఈ 6,000 రూపాయలని కాస్త 10,000 రూపాయలకైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులను పెంచడం జరిగింది. సో పెంచినటువంటి అమౌంట్స్ అన్నీ కూడా మనకు దసరా నుంచి అయితే మనకు స్టార్ట్ అవుతుంది. సో అక్టోబర్ మాసంలో దసరా కానుకగా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు డైరెక్ట్గా 2,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఎవరికైతే ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన మనకు 20వ విడత డబ్బులు అనేది పడలేదో అటువంటి వారు కనుక ఈకేవైసీ కనుక ప్రాబ్లం అయ్యింది, ఈకేవైసీ కనుక చేయించుకుంటే డైరెక్ట్గా వాళ్ళకి డబ్బులు అయితే పడతాయి. సో ఇప్పటి వరకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా సరే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులు కనుక పడకుండా ఉంటే వాళ్ళు తిరిగి అప్లై చేసుకోమని చెప్పండి, లేదా వాళ్ళకి అప్లై చేసుకుని ఉంటే ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోమని చెప్పండి. ఇవి రెండు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చాలు, ఆటోమేటిక్గా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మొత్తంగా వచ్చేసి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు మాత్రం 5 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉన్న వారికే వస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా 5 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే అమలు చేస్తుంది. సొంత భూమి కలిగి ఉండాలి. కౌలు రైతులకైతే డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కౌలు రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఇప్పుడు ఎవరైతే Rythubharosa స్కీమ్ ఉన్నారో సో వారందరికీ కూడా అయితే పడతాయి. మరొక విషయం ఏమిటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు కూలీలకు కూడా అయితే మనకు 12,000 రూపాయలు ఇస్తుంది. రైతు కూలీలకు వచ్చేసి 6,000 రూపాయలు తొలి విడత కింద, 6,000 రూపాయలు రెండో విడత కింద మొత్తంగా 12,000 రూపాయలు తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మనకు రైతు కూలీలు కనుక్కున్నట్లయితే వాళ్ళకైతే మీరు ఈ యొక్క అప్డేట్ కూడా అయితే మీరు తెలియచేయండి. సో మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దసరా కానుకగా రైతు కూలీలకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు. మరియు రైతు సంబంధించినటువంటి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి పడతాయి. అలాగే సొంత భూమి కలిగిన వారికి పడతాయి. సో మళ్ళీ PM Kisan Samman Nidhi Yojana. So మొత్తంగా చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఒక్కొక్క రైతుకి డబ్బులు ధమాకైతే ఉంటుంది. సో మనకు Rythubharosa ఒక అమౌంట్ అయితే మనకు 5,000 రూపాయలు అయితే వస్తుంది. అలాగే PM Kisan Samman Nidhi Yojana 2,000 రూపాయలు లేదా 2,500 రూపాయలు. ఎందుకంటే ఇప్పుడు 10,000 రూపాయలకైతే పెంచుతున్నామనేసి అన్నారు. సో పెంచినట్లయితే ఖచ్చితంగా 2,500 రూపాయలు వస్తుంది. ఇక నుంచి 4 విడతల్లో వస్తాయి. ఇప్పటి వరకు మనకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం 3 విడతలు ఇచ్చేటువంటి డబ్బుల్ని మనకు 4 విడతలకైతే చేంజ్ అయితే చేస్తారు. సో ఫైనల్గా మనకు ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి అమౌంట్ అనేది PM Kisan Samman Nidhi Yojana 21వ విడత అనమాట. సో కాబట్టి ఈ యొక్క అమౌంట్ అనేది 10,000 రూపాయలకైతే పెంచి ఎలిజిబిలిటీ ఎవరైతే సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే డిసైడ్ అయిపోయింది. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఒకసారి ఈకేవైసీ సరి చూసుకోవాలని, మరియు రేషన్ కార్డుతో ఈకేవైసీ చేసుకోవాలని, PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి వాళ్ళు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికైతే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతు బంధు అనగా Rythubharosa పథకానికి కావచ్చు, మరియు ఈ యొక్క PM Kisan Samman Nidhi యోజనకు కావచ్చు, ఏ పథకానికైనా సరే రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే మనకు మార్గదర్శకాలు కనుక రిలీజ్ అయితే ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. సో కాబట్టి మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.